కలిపి ఆ 3,000 కలిపి జూలై నెలలో 4,000 కలిపి మొత్తం 7,000 పెన్షన్ లబ్ధిదారులకు రేపు పొద్దున్నే ఇంటి వద్దనే 6 గంటల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండే విధంగా మీ మీ గ్రామస్తులకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. పొద్దున్నే 6 గంటలకి సచివాలయ సిబ్బంది, వేరే ఆఫీసర్లు, కొంతమంది వెటర్నరీ డాక్టర్ని దాంట్లో కూడా వేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళకుండా 6 గంటల నుంచి ఇంటి వద్దనే ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. దీని గురించి మన నాయకులు మాట్లాడుతున్నారు.
చేసిన ప్రతి ఒక్కరు అంటే పండగ లాంటి వాతావరణం. ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క మన నాయకులు కష్టం చేశారు కాబట్టి మనం వచ్చినప్పుడు మనకు సద్వినియోగం చేసి వాళ్ళకి మనకి సేవ చేయాలి. మనము ఇది ఇదిగా చేయకూడదు, కానీ సేవ చేసే గుణంతో మంచిగా మాట్లాడి ఏమన్నా నువ్వు తీసుకోమన్నా దురుసుగా ప్రవర్తించకూడదు. మన నాయకులు ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తికి అందజేసి మనం వాళ్ళందరి నుంచి మెప్పు పొందాలి అంతే. టీచర్లు పర్వాలేదబ్బా అన్నట్ల మనకి గత ప్రభుత్వం.
నమస్కారము. ఇప్పుడు నుంచి పెన్షన్ అయితే ఎవరైతే లబ్ధిదారులు ఇంకా వేరే వాళ్ళు కానీ ఉంటారో వాళ్ళందరినీ పిలిచి మొత్తం అందరినీ నమోదు చేయాలి. టోటల్ ఎవరైతే ఉన్నారో మీకు తెలిసింటే కానీ ఎవరైనా ఏజ్ కానీ వాళ్ళకి ఏజ్ అయితే 60 ఏళ్ళు కదా,
50 ఏళ్ళు పెడతామన్నారు. ఇంకా గైడ్లైన్స్ రాలేదు, ఇంకా గైడ్లైన్స్ రాలేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి 60 ఏళ్ళు కదా, గైడ్ లైన్స్ వచ్చినాక మొత్తం ప్రతి ఒక్కరికి లబ్ధి పొందేటట్లా చేయాలి. ప్రతి ఒక్కరు మన కార్యకర్తలందరూ.